T five ప్రేక్షకులకు స్వాగతం. పార్లమెంట్ ఎన్నికలు ముగింపు దశకు వచ్చే కొద్దీ దేశం దృష్టి అంతా ఎన్నికల సంఘం వైపు మళ్లుతోంది. మన పార్లమెంట్ వ్యవహారం అంతా, పార్లమెంట్ ఎన్నికల వ్యవహారం అంతా పర్యవేక్షిస్తోంది. విధి విధానాలు రూపొందించేది, మార్గదర్శకాలు జారీ చేసేది, పోలింగ్ అధికారుల దగ్గర నుంచి పోలింగ్ నిర్వహణ సిబ్బంది, అట్లాగే వివిధ స్థానాల్లో వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి బ్యూరోక్రసీలో కావాల్సినటువంటి మార్పులు చేర్పులు చేయటం, ఇవన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా జరుగుతాయి. మనం చూస్తూ ఉంటాం, ఎన్నికల షెడ్యూలు ప్రకటించడానికంటే ముందే ఎన్నికల సంఘం వివిధ రాష్ట్రాల, అది పార్ లోక్సభ ఎన్నికలైతే వివిధ రాష్ట్రాల చీఫ్ సెక్రటరీస్ తోటి ఒక సమావేశం జరుపుతుంది, డీజీపీస్ తోటి ఒక సమావేశం జరుపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టర్లు ఒక స్థాయి, సిఐ ఆ పై స్థాయి ఉన్నటువంటి అధికారుల యొక్క సమాచారం సేకరిస్తుంది. ఎవరెవరు ఎంతకాలం ఏ ఏ స్థానాల్లో, ఏ ఏ ప్రాంతాల్లో, అంటే ఏ జిల్లాలో, ఏ తాలూకాలో, ఏ పట్టణంలో ఏం విధి నిర్వహణలో ఉన్నారో అంచనాకు వస్తుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత వీళ్ళందరినీ జిగ్జాగ్ పజిల్ లాగా బదిలీ చేస్తుంది. కోడ్ ఆఫ్ కాండక్ట్ నియమావళి, ఎన్నికల నియమ నియమా నిబంధనావళి అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా చాలామంది కొన్ని వేల లక్షల సంఖ్యలో ఉద్యోగులు, సీనియర్ ఉద్యోగులు, పోలీస్ ఆఫీసర్లు, ప్రత్యేకించి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక స్థాయి ఆర్డీఓ పై స్థాయి ఉన్నటువంటి వాళ్ళు బదిలీ అవుతూ ఉంటారు. కోడ్ ఆఫ్ కాండక్ట్ ముగింపుకు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు వాళ్ళ స్థానాలకు వచ్చి రిపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంత పవర్ఫుల్ సిస్టమ్ ఎన్నికల నిర్వహణ యంత్రాంగం, మంత్రాంగం పద్ధతి. ఇన్ని అధికారాలు కట్టబెట్టింది భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం కట్టబెట్టినటువంటి అధికారాలని ఆధారం చేసుకొని కేంద్ర ఎన్నికల సంఘం ఒక హ్యాండ్ బుక్ రిలీజ్ చేస్తుంది. మీరు వెబ్సైట్కి వెళ్తే ఆ హ్యాండ్ బుక్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అందులో ఒక హ్యాండ్ బుక్ election అఫీషియల్స్కి, అంటే పోలింగ్ నిర్వహణలో ప్రత్యక్షంగా భాగస్వాములయ్యి పోలింగ్ స్టేషన్లో ఉండి పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఉంటారు. వాళ్ళ కోసం ఓరియంటేషన్ వర్క్షాప్స్ చేస్తారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని ఎట్లా ఆపరేట్ చేయాలి, ఒక ఓటరు విషయంలో, అంటే ఓటర్ స్లిప్ తీసుకొని నేనే ఓటు ఓటర్ స్లిప్ తీసుకొని పోలింగ్ బూత్కి వెళ్తే ఎవరైనా, అంటే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల తరఫున కూర్చున్న ఏజెంట్లు ఎవరైనా అభ్యంతరం వ్యక్తం చేస్తే దాన్ని ఎలా పరిష్కారం చేయాలి, ఒకవేళ ఎవరైనా నాలాంటి ఓటరు నా ఓటు వేయటానికి వస్తే నేను అప్పటికే ఓటు వేసి ఉన్నది ఉన్నట్టుగా ఆ లిస్టులో కనుక కనపడితే వాళ్ళు లేవనెత్తే ప్రశ్నలకి ఏ రకంగా సమాధానం చెప్పాలి, వీటన్నిటికి సంబంధించి ఒక హ్యాండ్ బుక్ ఉంటుంది. ఆ హ్యాండ్ బుక్ ఆధారంగానే వీళ్ళందరికీ ఓరియంటేషను, ట్రైనింగు, శిక్షణ, ఎన్నికల నిర్వహణ, తదనంతరం మొత్తం బ్యాలెట్ బాక్స్లో సీల్ చేయటం, స్ట్రాంగ్ రూమ్కి చేర్చడం, ఇవన్నీ కూడా ఆ హ్యాండ్ బుక్లో ఉన్నటువంటి మార్గదర్శకాల ఆధారంగానే జరుగుతాయి. అందులో ఒక హ్యాండ్ బుక్లో ఉన్నటువంటి ఒక డైరెక్షన్ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతుంది. క్లోజింగ్ క్లోజింగ్ రిమార్క్స్ అంటే పోలింగ్ అయిపోయిన తర్వాత ఎన్నికలు ముగిశాయి అని చెప్పి closing button, electronic voting machine మీద ఉన్నటువంటి క్లోజింగ్ బటన్ నొక్కి నొక్కేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అని చెప్పి ఒక మూడు అంశాలు ఇక్కడ దీంట్లో ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి? Polling button, polling closing button నొక్కిన తర్వాత మొత్తం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ యొక్క ప్యానల్ అంతా ఫ్రీజ్ అవుతుంది. ఆ ఫ్రీజ్ అయినప్పుడు మీకు ఆ పోలింగ్ బూత్లో పోలైనటువంటి ఓట్ల సంఖ్య కనిపిస్తుంది. దాన్ని వెంటనే election అఫీషియల్స్కి జారీ చేసినటువంటి మాన్యువల్, హ్యాండ్ బుక్ అని చెప్పాం కదా, ఆ మాన్యువల్ ఆ మాన్యువల్లో ఉన్నటువంటి seventeen C part one section of the part one of the మాన్యువల్లో seventeen C అనే ఒక ఫారం ఉంటుంది. ఆ సెవెంటీన్ సి ఫారంలో నింపాలి. వెంటనే నింపి అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు, పోలీసు, పోలింగ్ ఆఫీసరు వీళ్ళందరూ సంతకాలు తీసుకున్న తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ని డబ్బాలో పెట్టి సీల్ చేయాలి. ఇది ఈ పక్కన ఉన్నటువంటి స్క్రీన్ షాట్లో ఇది ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసినటువంటి, కేంద్ర ఎన్నికల సంఘం అఫీషియల్స్ జారీ చేసినటువంటి హ్యాండ్బుక్లో ఉన్నటువంటి డైరెక్షన్. జనరల్గా పుస్తకంలో ఏముంటే అది మనం పరీక్షలో రాస్తాం, పాస్ అవుతాం. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇదే పని చేయాలి కదా. ఇది చేసిందా చేయలేదా అన్నది ఇప్పుడు మనకి సందేహం. ఎందుకంటే ఈ స్క్రీన్ షాట్ తర్వాత మరొక స్క్రీన్ షాట్ మీకు కనిపిస్తుంది చూడండి. సుప్రీంకోర్టులో కేంద్ర ఎన్నికల సంఘం తరఫున వాదిస్తున్నటువంటి న్యాయవాదికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి మధ్య జరిగినటువంటి సంభాషణ. ఆయన ఏమడిగాడు? మీరు పోలింగ్ ముగిసిన తర్వాత అరవై ఆరు శాతం అరవై ఒక్క శాతం ఓటింగ్ పోలైంది అని చెప్పి మీరు నమోదు చేశారు కదా, ప్రకటించారు కదా, ఆ ప్రకటించడానికి ఆధారం మీరు సెవెంటీన్ సి ఫారం నుంచి తీసుకున్నారా అని చెప్పి చీఫ్ జస్టిస్ గారు అడుగుతారు. దానికి ఎన్నికల సంఘం లేదు అని సమాధానం. మరలా చీఫ్ జస్టిస్ ఆ seventeen C one seventeen C ఫారంలో ఉన్నటువంటి డేటా తీసుకొని దాని ఆధారంగా క్యాలిక్యులేట్ చేసి ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ రిలీజ్ చేయడానికి మీకు ఏమిటి అభ్యంతరం అని మరొక ప్రశ్న వేస్తాడు ఆయన. ఆ ఎన్నికల సంఘం తరఫున పాల్గొన్నటువంటి ఆ వాదనలో ప్రతివాదనలు వినిపిస్తున్నటువంటి న్యాయవాది మాకేమీ అభ్యంతరం ఏమి లేదండి, కాకపోతే ఇది టేక్స్ టైం, చాలా సమయం పడుతుంది అని సమాధానం ఇస్తారు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక సంస్థ సుప్రీంకోర్టులో ఓ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసింది. దాంట్లో సారాంశం ఏంటి? Phase one phase two polling పూర్తయిన తర్వాత ఆ రోజు సాయంత్రం ప్రకటించినటువంటి పోలింగ్ వివరాలు, పోలింగ్ పోలైనటువంటి ఓట్ల వివరాల శాతానికి పదకొండు రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసినటువంటి పోలైన ఓట్ల వివరాలకి మధ్య సుమారు ఐదు నుంచి ఆరు శాతం తేడా ఉంది. ఐదు నుంచి ఆరు శాతం అంటే ఒక లక్ష అంటే ఒక లక్షకు ఆరు వేలు, అంటే ఆరు శాతం తేడా ఉంటే ఒక లక్ష మంది పోలైన ఓట్లు పోలైతే లక్ష మంది ఓటర్లు ఉంటే అందులో ఆరు శాతం ఆరు వేల ఓట్ల తేడా వస్తుంది. ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉదాహరణ మల్కాజ్గిరి పార్లమెంటరీ నియోజకవర్గం ఉంది, దాదాపు ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు, అంటే ఎంత, మూడు ఆర్లు పద్దెనిమిది, లక్ష ఎనభై వేల ఓట్లు తేడా వస్తుంది. ఈ కేంద్ర ఎన్నికల సంఘం పదిహేను రోజుల తర్వాత జారీ చేసినటువంటి పోలింగ్ వివరాలను కనుక ప్రాతిపదికగా మనం తీసుకుంటే లక్ష ఎనభై వేల ఓట్లు తేడా వస్తుంది. అట్లా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఎన్నికల సంఘం ప్రకటించినటువంటి ఆ డిఫరెన్షియల్ పర్సంటేజెస్ని మనం చూసుకుంటే ఒక కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్లు అదనంగా వచ్చినట్టు పోలైనట్టు, ఇంకో కాన్స్టిట్యున్సీలో ఎనభై వేలు అదనంగా పోలైనట్టు, ఇంకో కాన్స్టిట్యున్సీలో డెబ్బై వేలు పోలైనట్టు, మరో కాన్స్టిట్యున్సీలో లక్ష పదివేలు పోలైనట్టు మనకు లెక్కలు కనిపిస్తున్నాయి. కానీ ఇందాక మీరు చూసినటువంటి మొదటి స్లైడ్లో ఏముంది, ఒకసారి పోల్ ప్యానల్ ఆ ఓటింగ్ మెషిన్ని క్లోజ్ చేసిన తర్వాత దాంట్లో ఎన్నికల మరలా కొత్తగా పోలింగ్ చేసే స్కోప్ అయితే ఉండదు కదా. సీల్ వేసి స్ట్రాంగ్ రూమ్లో పెట్టి ఆ స్ట్రాంగ్ రూమ్ తాళాలు ఎవరో పోలీస్ అఫీషియల్స్ దగ్గర, కలెక్టర్ గారి దగ్గర ఉన్న తర్వాత ఆ స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళి ఓపెన్ చేసి సీల్ వేసినటువంటి election ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ డబ్బా తీసి మళ్ళీ ఓట్లు నొక్కడానికి అవకాశం ఉండదు కదా. మరి ఈ తేడా ఎందుకు వచ్చింది అనేది దేశవ్యాప్తంగా ఒక ప్రశ్న తలెత్తింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిశీలకులు, ఎన్నికల పరిశీలకుల మధ్య, విశ్లేషకులు, ఎన్నికల పరిశీలకులు, రాజకీయ నాయకుల మధ్య ఒక సమస్య తలెత్తింది. ఈ విషయాన్ని హైలైట్ చేస్తూ cpim సెక్రటరీ sitaram yechuri, గతంలో కూడా మీకు ఈ వీడియోలో చెప్పాను, sitaram yechuri March May first వీక్లోనే కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక లెటర్ రాస్తారు. ఈ వ్యత్యాసాలకు గల కారణాలు చెప్పగలరు, ఈ వ్యత్యాసాలు సమంజసమైనవే, అర్థవంతమైనవే, అనుమానాలకు తావులేనివే అని మేము నమ్మాలి అంటే, మేము అంటే దేశం నమ్మాలి అంటే, ఏ పార్లమెంటు నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పోలైనటువంటి ఓట్ల జాబితా, ఓట్ల వివరాలు మీరు వెల్లడించండి పట్టిక రూపంలో అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తాడు. దాని తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత congress ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే కూడా ఒక రెండున్నర పేజీల లెటరు, ఇదే వివరాలతో ఉన్నటువంటి లెటర్ని election కమిషన్కి సంధిస్తారు. దాని తర్వాత ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి ఎటువంటి స్పందన రాకపోయేటప్పటికి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ సుప్రీంకోర్టును ఆశ్రయించి ఇదేదో గోల్మాల్ అవుతుంది, మనం చూ యూఎస్లో కానీ యూకేలో కానీ ప్రధానంగా ఈ ఓట్ల సంఖ్య దగ్గరే గందరగోళం సృష్టించేస్తారు. ట్రంప్ ఎన్నికల కౌంటింగ్ చూసినా, అంతకుముందు జార్జ్ బుష్ జూనియర్ ఎన్నికల కౌంటింగ్ చూసినా మనకి ఈ వివరాలన్నీ మనకు స్పష్టం అవుతాయి. మరి మన దేశం కూడా ఆధార్లో ప్రయాణిస్తుందా అన్న అనుమానం తలెత్తుతుంది కాబట్టి ఈ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ సుప్రీంకోర్టులో రిట్ వేసి special leave public interest litigation వేసి ఎన్నికల సంఘానికి డైరెక్షన్ ఇవ్వండి, ఏ ఏ పోలింగ్ బూత్లలో ఏ సెవెంటీన్ సి ఫారం ఆధారంగా ఉన్నటువంటి పోలింగ్ పోలైనటువంటి ఓట్ల డేటా సమాచారాన్ని ఎన్నికల సంఘం వెబ్సైట్లో పెట్టేటట్టుగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి అడిగింది. సరే, వారం రోజుల క్రితం సుప్రీంకోర్టులో దీనిపైన విచారణ జరిగింది. ఇంత అర్జెన్సీ ఏముంది, మేము చేస్తున్నాం కదా, అది కదా ఇది కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. ఎన్నికల సంఘం చివరికైతే సుప్రీంకోర్టు అనవసరమైనటువంటి ఆసక్తి చూపిస్తోంది అన్న స్థాయిలో వ్యాఖ్యానించింది. సమ్మర్లో సాయంత్రం పలానా టైం దాటిన తర్వాత మీరు విచారణకు చేపట్టారు, అంత అంత తీవ్రమైనటువంటి అంశం ఏంటి అంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సీరియస్గానే రియాక్ట్ అయ్యాడు. అవసరమైతే మేము రేత్రంతా కూర్చొని వింటామండి, ఆ సమస్య తీవ్రతని భావించినప్పుడు దేశం నుంచి ఒక బాధ్యత అయినటువంటి పౌరుడు కానీ సంస్థ కానీ పార్టీ కానీ మా దగ్గరకు వచ్చి ఒక విజ్ఞప్తి చేసుకున్నప్పుడు ఆ విజ్ఞప్తిలో ఉన్నటువంటి వాస్తవ అంశాలు, ఆరోపణలు తీవ్రమైనని మేము భావిస్తే రాత్రల్లా కూర్చొని వింటాము, తప్పు దాంట్లో ఉన్నటువంటి వాదోపవాదనలు తెలుసుకోవడానికి అని చెప్పి ఆయన సీరియస్గా సమాధానం ఇస్తారు. దాని తర్వాత ఎన్నికల సంఘం ఒక కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేస్తుంది. ఆ అఫిడవిట్లో ఏం చెప్తారు? ఏ పోలింగ్లో ఏ పోలింగ్ బూత్లో ఎంత ఓటు పోలైంది అన్నది తెలుసుకోవాలి, తెలుసుకునే హక్కు ప్రజలకు లేదు. జాగ్రత్తగా వినండి, ఏ పోలింగ్ బూత్లో ఎంత ఓటు పోలైంది అని తెలుసుకునే హక్కు ప్రజలకు లేదు, భారతీయ ప్రజానీకానికి లేదు అని రాస్తారు. ఇదే వాదన గతంలో BJP ప్రభుత్వం కూడా ప్రకటించి చెప్పింది. ఏ రాజకీయ పార్టీకి ఏ కంపెనీ ఎంత డబ్బు చందాగా ఇస్తోంది అని తెలుసుకునే హక్కు ప్రజల హక్కు, ప్రజల ప్రాథమిక హక్కుల్లో భాగం కాదు అని చెప్పి అప్పట్లో ఒక సంవత్సరం క్రితం, ఆరు నెలల సంవత్సరం క్రితం BJP ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి న్యాయ అధికారి సుప్రీంకోర్టుకి నివేదిస్తే సుప్రీంకోర్టు మండి మా మండిపడింది, చివాట్లు పెట్టింది. దాని ఎన్నికల బాండ్లకు సంబంధించినటువంటి కేసు, తీర్పు, దాని పర్యవసానాలు, ఆ తర్వాత ఏ కంపెనీ ఎవరికి ఎప్పుడు ఏ నాయకుడు అరెస్ట్ కాకముందు, అరెస్ట్ అయిన తర్వాత ఎంతెంత చందాలు ఇచ్చాడు, ఇవన్నీ కూడా మనకి బట్టబయలయ్యాయి. ఇప్పుడు ఎన్నికల సంఘం కూడా అంతే ప్రమాదకరమైనటువంటి ఒక వైఖరి తీసుకుంటుంది. ఏ పోలింగ్ బూత్లో ఎవరికి ఎంత ఎవరికి ఎంత ఓటు పడిందో ఎవరు అడగట్లే. ఇప్పుడు కౌంటింగ్ రోజు తెలుస్తాయి. ఏ పోలింగ్ బూత్లో ఎంత పోలైంది అనేది మాత్రమే ఇప్పుడు అడుగుతుంది దేశం. ఇవి బయట పెడితే మార్జిన్ ఆఫ్ విక్టరీ చాలా తక్కువ. అప్పుడెప్పుడో నాకు బాగా గుర్తు, ఒక్క ఓటు తేడాతోనూ ఏమో గెలిచినటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి, ఐదు లక్షల తేడా ఓట్ల తేడాతోటి గెలిచినటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. మన అసెంబ్లీ ఎన్నికల్లోనే మన హైదరాబాదు శివార్లలో ఉన్నటువంటి చేవెళ్ళ అసెంబ్లీ పార్లమెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో సుమారు రెండు వందల ముప్పై మూడు రెండు వందల ముప్పై రెండు ఓట్ల తేడాతో అభ్యర్థి ఓడిపోయాడు. ఇటువంటి అనుభవాలు ఉన్నాయి. అటువంటి సెన్సిటివ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఈ పోల్ బూత్ వారీగా పోలైనటువంటి వివరాలు కనుక ముందే జారీ చేస్తే అది దుర్వినియోగానికి కారణమవుతుంది అనేది ఎన్నికల కమిషన్ వాదన. ఎన్నికల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ మీ చేతుల్లో ఉంది, దాంట్లో ఎన్ని పోలు ఎన్ని ఓట్లు పోలయ్యాయో ఫామ్ సెవెంటీన్ మీ చేతుల్లో ఉంది. దాన్ని కేవలం ఆన్లైన్లో అప్లోడ్ చేసినంత మాత్రాన ఎవరైనా సరే ఎందుకు దుర్వినియోగం చేస్తారు? ఎలా దుర్వినియోగం చేయగలుగుతారు? కౌంటింగ్ దగ్గర ప్రతి బూతులో నుంచి బ్యాలెట్ అంతకుముందు బ్యాలెట్ బాక్సులు తీసేవాళ్ళు ఇప్పుడు ఓటింగ్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ తీస్తున్నారు. ఆ ప్రతి బూత్లో నుంచి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ తీసేటప్పుడు, లాక్ తీసే సీల్ చేసేటప్పుడు ఏదైతే ఒక పద్ధతి ప్రమాణం ఉన్నాయో, సీల్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఆ పద్ధతి ప్రమాణాలు పాటించే కదా ఎన్నికల ఆ సీసీ కెమెరాల మధ్యలోనే కదా ఎన్నికల సంఘం కౌంటింగ్ సెంటర్లో ఆ బో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లన్నింటినీ ఓపెన్ చేసేది. మరి అక్కడ ఉన్నటువంటి సంఖ్య వస్తుంది కదా రేపైనా సరే. మీరు సెవెంటీన్ సిలో ఉన్నటువంటి వివరాలు బయట పెడితే, ఉదాహరణకు మా ఊర్లో మూడు వేల ఓటు మూడు వేల రెండు వందల ఎనభై ఓటింగ్ ఉంటే, రెండు బూతులు ఉంటే ఆ రెండు బూతులు కలిపి ఒక్కొక్క బూత్లో ఒక బూత్లో పద్నాలుగు వందలు, ఒక బూత్లో ఎనిమిది వందలే పోలైందని అనుకుందాం. ఇవే వివరాలు ఫామ్ సెవెంటీన్ సిలో రాశారు, ఎన్నికల సంఘం వెబ్సైట్లో పెట్టారు. మా ఊరు కాబట్టి నా ఆసక్తి కొద్దీ నేను రాసుకున్నాను. మా ఊరు అభ్యర్థి గెలిచినా ఓడిపోయినా, మా ఊర్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి గెలిచినా ఓడిపోయినా నేను ఎట్లా దాన్ని దుర్వినియోగం చేయగలుగుతాను? చూసేవాళ్ళు వెబ్సైట్లో చూసేవాళ్ళు దాన్ని ఎట్లా దుర్వినియోగం చేయగలుగుతారు? ఇది అర్థం కాని ప్రశ్న, అంతులేని ప్రశ్న. ఇటువంటి అనేక ఆందోళనకరమైనటువంటి పరిణామాలు ఎన్నికల అనంతరం ఓటింగ్ సమయంలో కానీ ఓటింగ్ తర్వాత కానీ జరిగే ప్రమాదం, అవకాశం రెండూ ఉన్నాయి అనేది సుప్రీంకోర్టులో ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి కౌంటర్ అఫిడవిట్, చీఫ్ జస్టిస్ ఇచ్చిన వేసిన ప్రశ్నలకి ఎన్నికల సంఘం తరఫున వాదిస్తున్నటువంటి న్యాయవాది ఇచ్చినటువంటి సమాధానాల్ని చూస్తే మనం అనుమానించాల్సి వస్తుంది. ఏమని? మనం వేసిన ఓటు బదిలమేనా?